ఇక పైన మనకి ఇలాంటి Smartphones లేదన్నట్లయితే ఈవెన్ ఐఫోన్ అవసరం కూడా లేదు. అలాగే కాస్ట్లీ కాస్ట్లీ మొబైల్ ఫోన్స్ కూడా కొనాల్సిన అవసరం అయితే లేదు. ముందుగా రీల్ సేవ్ చేసుకోండి, చెప్తాను ఎందుకు. రెండు వేల ఏడులో మొట్టమొదటిసారిగా ఐఫోన్ ఇంట్రొడ్యూస్ చేసిన తర్వాత స్మార్ట్ ఫోన్ యొక్క స్థితిగతులు ఏదైతే ఉందో కంప్లీట్లీ చేంజ్ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ మరొక బిగ్ రెవల్యూషన్ అయితే రాబోతుంది. ఇది కంప్లీట్లీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో రన్ అయ్యేటువంటి ఒక స్మార్ట్ ఫోన్. స్మార్ట్ ఫోన్ కూడా అనొద్దు, ఎందుకంటే దీంట్లో ఏ విధమైన యాప్స్ ఉండవు. కేవలం ఆపరేటింగ్ సిస్టమ్ మీద మాత్రమే టోటల్ మీకు కావాల్సిన పనులన్నింటినీ కూడా సింపుల్ గా వాయిస్ కమాండ్ ద్వారా మీరైతే చేయొచ్చు. For example, book a ride to my home అని చెప్పి కొట్టారనగానే ఆటోమేటిక్ ఊబర్ లో మీకోసం కార్ ని బుక్ చేయడం జరుగుతుంది. అలాగే నాకు ఒక పిజ్జా కావాలి, లేదంటే నాకు ఒక బిర్యానీ కావాలి అన్నట్లయితే కనుక మీకు కావాల్సినటువంటి ఫుడ్ ని ఇదే ఆర్డర్ చేస్తుంది. ర్యాబిట్ are one అనేటువంటి పేరుతో మన ముందు తీసుకొని రాబోతున్నారు. అండ్ దీని ధర ఎంతో తెలుసా? జస్ట్ కేవలం నూట తొంభై తొమ్మిది డాలర్లు మాత్రమే. అప్రాక్సిమేట్లీ మనకి పదహారు వేల రూపాయలు రావడం జరుగుతుంది. సో ఇక లక్షల లక్షలు పోసి, వేలకు వేలు పోసి ఫోన్లు కొనాల్సిన అవసరం.